హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో హోమ్ మేడ్ కురుకురిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఈ హోమ్ మేడ్ కురుకురిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అసలు షాపులకి వెళ్ళి కొనే పని లేకుండా మన ఇంట్లోనే అచ్చం షాప్లో కొన్నట్టుగానే ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇంట్లోనే ఇలా చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఆలస్యం చేయకుండా kurkure ప్రాసెస్ని చూసేద్దాం రండి. దీనికోసం నేను ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకున్నాను. ఇవి దుడ్డుగా ఉండే అటుకులైనా, పేపర్ అటుకులైనా, ఏ అటుకులైనా సరే పర్వాలేదు. ఒక కప్పు అయితే నేను తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ కప్పు అటుకుల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి కప్పు అటుకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా, క్వాంటిటీ అది మీ ఇష్టం. సో చూసారా, ఈ విధంగా పైన్ పౌడర్ లాగా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ అటుకుల పౌడర్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లు వేస్తాను. రెండు టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోండి, సరిపోతుంది. అలాగే బేకింగ్ సోడాని హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా అన్నీ కూడా చక్కగా కలిసి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. నేను ఇదే కప్పుతో అటుకులు తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని సాల్ట్ అనేది మరీ ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ ఒక అర స్పూన్ వేసాను. సో సాల్ట్ ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి నెయ్యి ఒక స్పూన్ వరకు వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ అయిన తర్వాత వాటర్ ఇలా బాయిలింగ్ అయ్యేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న అటుకులు శనగపిండి మిశ్రమం ఉంటుంది కదా, ఇప్పుడు వీటిని ఈ వాటర్లోకి నిదానంగా వేసుకోవాలి. వేసిన తర్వాత చక్కగా లంప్స్ లేకుండా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా వస్తుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేసుకోండి. ఉండలు కట్టకుండా చక్కగా వస్తుందన్నమాట. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా స్టవ్ పైన పెట్టుకొని అన్ని వైపులు కూడా చక్కగా ఉడికించుకుంటూ కలిపేసుకున్నాక ఇప్పుడు కిందకి దించేసుకోండి. కిందకి దించేసుకుని లైట్గా గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా చల్లార్చుకోవాలన్నమాట. అప్పుడు చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని చపాతీ పిండి మనం ఎట్లా అయితే సాఫ్ట్గా కలుపుకుంటామో అదే విధంగా చేత్తో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్ బాల్లా ఇలా రౌండ్గా ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట.
ఇలా చుట్టుకుంటేనే kurkure చేసేటప్పుడు చాలా చక్కగా వస్తాయి, చాలా గుల్లగా చాలా చక్కగా వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్నాక ఇంకొంచెం నేతిని చేతికి రాసుకొని ఇందులో నుంచి చిన్న చిన్న పిండి ముద్దను తీసేసుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా kurkure షేప్లో ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా ఉంటేనే మనకి అచ్చం షాప్లో కొన్నట్టుగా kurkure అనేది వస్తుందన్నమాట. ఇలా నేను అన్నీ కూడా ఇదే విధంగా చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, మనం చాలా ఈజీగా చేసేయచ్చు. మనం చేతితో జస్ట్ ఇలా అంటే వచ్చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం పిండి ముద్దని బాగా కలిపి పెట్టుకున్నాం కాబట్టి జస్ట్ ఇలా చిన్న ముద్దని తీసుకొని రెండు రెండు చేతులతో ప్రెస్ చేస్తే చాలా చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, నేను అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న పిండి ముద్దను వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ హీట్గానే ఉండాలి. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న కుర్కుర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని ఆయిల్లోకి డ్రాప్ చేయాలి. కొన్నే వేసుకోండి, అంటే మనం వేసుకునే ఆయిల్ బ్యాండీ బట్టి దాన్ని బట్టి కుర్కుర్స్ పడతాయి అన్నమాట. కొంచెం వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి, చాలా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. వేసిన వెంటనే అస్సలు కలుపుకోవద్దండి. వేసిన వెంటనే ఇది అలా ఉంచుకోండి, చాలా టైం పడుతుంది ఈ kurkure వేగటానికి. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి, అస్సలు హై ఫ్లేమ్ పనికిరాదు. అప్పుడు kurkure చక్కగా వేగదు, కలర్ అనేది తొందరగా వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా kurkure పైకి తేలేంత వరకు కూడా మీరు అస్సలు గరిటె పెట్టి అస్సలు కదపొద్దు. ఈ విధంగా ఫ్రై అయ్యి ఆయిల్స్ అనేవి పైన నురగ రాకుండా ఆగిపోయాయి అనేటప్పుడు kurkure మనకి చక్కగా వేగేటట్టు అనిపిస్తుంది. సో అలాంటప్పుడు ఈ కురుకురిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవటమే. ఏదో టిష్యూ పేపర్ వేసుకుంటే ఆయిల్ అనేది పీల్చేస్తుంది. సో చూసారు ఎంత కరకరలాడుతూ చాలా చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న kurkure పైన నేను కొంచెం సాల్ట్ని స్ప్రింకిల్ చేసేసుకున్నాను. దీనిపైన కొంచెం కారాన్ని స్ప్రింకిల్ చేసేసుకోండి. ఫైనల్గా ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి మసాలాస్ వాడాల్సిన అవసరం లేదు. అచ్చం షాప్లో కొన్నట్టుగానే కురుకురుస్ ఉంటాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. నేను చెప్పేటట్టు ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు kurkure చేసి మీ పిల్లలకి పెట్టారంటే వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. అస్సలు ఎప్పుడు కూడా బయట కొనరే కొనరనమాట. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.